Hello viewers, welcome to BRK news. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు ఉన్నారు మైలవరపు నాగమణి గారు, త్రిజగద్గురు పీఠం నాగప్రతిష్ఠ వ్యవస్థాపకురాలు, చైర్మన్ మరియు వారసులను మనతో పాటు ఉన్నారు. మేడంతో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా. బాగున్నాను.
అమ్మ, చాలా మందికి కొన్ని సందేహాలు ఉన్నాయి మన హిందూ సాంప్రదాయం ప్రకారం.
అవును.
ఇప్పుడు మనము కొబ్బరికాయలు కొడుతూ ఉంటాము. కొంతమంది ఒక్క కొబ్బరికాయ కొడితే చాలు అంటుంటారు, ఇంకొంతమంది లేదు లేదు రెండు కొట్టాలి అంటుంటారు. అసలు ఇంకా కొంతమంది అంటాను 101 కొబ్బరికాయలు ఉన్నాయి, లేదంటే 108 కొబ్బరికాయలు కొట్టాలి అని అంటారు. అసలు కొబ్బరికాయల్లో ఇన్ని రకాలుగా ఎందుకు ఇలా కొట్టడము? అంటే ఒక కొబ్బరికాయ కొడితే బెటర్ అంటారా?
<laughs> అంటే అసలు కొబ్బరికాయ కొట్టే విధానం, గుళ్ళో కొబ్బరికాయ తీసుకెళ్ళి స్వామివారికి సమర్పించడంలో ఒక అర్థం ఉంది.
చెప్పండి. ఏంటమ్మా?
ఏదైనా మనం ప్రసాదాలన్నీ మనం స్వయంగా తయారు చేస్తాం. అసలు పరిపూర్ణమైంది, ఎటువంటి కళంకం అంటనిది కొబ్బరికాయ. అంటే భగవంతుడు సృష్టించి చెట్టుకు మనకి కాసి అది పైన పీచు అది ఉండి లోపల స్వామి భగవంతుడు సృష్టిలో నీళ్లు, దాంట్లో పవిత్రమైన జలాలు ఉంటాయి.
తెల్లగా ఉంటుంది.
అది ఎవరు పోసింది కాదు, వాటికి ఎటువంటి కలుషితం లేదు.
అవును.
అట్లాగే ఆ కొబ్బరికి కూడా ఎటువంటి కలుషితం లేదు. అటువంటి పవిత్రమైన ఆ జలాలని, ఆ కొబ్బరిని స్వామికి మనం పెడితే చాలా మంచిది అన్న ఉద్దేశంతో కొబ్బరికాయని నారికెళ్ళాని కొట్టి మనం నైవేద్యంగా పెట్టడం స్వామికి చాలా విశేషంగా ఉంటుంది. అలా చేస్తారు.
ఆహా.
ఇంకొకటి ఏంటంటే మనుషుల మనం మనసు చాలా కఠినంగా ఉంటుంది కొన్ని కొన్ని విషయాల్లో.
అవును.
ఆ కఠినమైన మనసుని స్వామి దగ్గర నువ్వు ఈ కఠినమైన కొబ్బరికాయ ఏ రకంగా నువ్వు టంగున పగలగొడుతున్నావో ఆ రకంగా నీకు కఠినమైన మనస్తత్వాన్ని ఇక్కడ వదిలేసాయి ఈ కొబ్బరికాయలాగా అని చెప్పటం కూడా ఒక సూచన కొబ్బరికాయ కొట్టే విధానంలో.
ఆహా.
తర్వాత ఒకటి కొట్టినా రెండు కొట్టినా ఒకటేనమ్మా, అదేం లేదు. కాకపోతే మీరన్నట్టు 108 కానీ 101 కొబ్బరికాయ కానీ ఏదన్నా వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏదన్నా పరిస్థితులు ఉన్నప్పుడు మొక్కుకుంటారు. స్వామి నీకు 108 కొబ్బరికాయలు కొడతాం, లేకపోతే 101 కొబ్బరికాయ కొడతాం అని మొక్కుకుంటారు.
ఆహా.
మొక్కుకున్నప్పుడు ఆ 108 కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుంది. 108 కొబ్బరికాయలు కానీ కొట్టడం జరుగుతుంది.
ఆహా.
ఏకకాలంలో ఎవరైతే మొక్కుకున్నారో వాళ్ళే కొట్టాలి. చాలామంది నేను గుళ్ళల్లో చూస్తున్నానమ్మా, ఈ పొరపాటు ఎవరూ చేయొద్దు. కొబ్బరికాయని కొట్టే మొక్కుకోవటం అంటే మొక్కుకుంటారు కానీ కొట్టే ఓపిక ఉండదు వాళ్ళకి. కొట్టే ఓపిక లేక అది చాలా తప్పు.
వేరే వాళ్ళ చేత కూడా కొట్టిస్తూ ఉంటారు.
వేరే వాళ్ళ చేత కొట్టించకూడదు. తర్వాత ఒకవేళ మీరు మొక్కుకునేటప్పుడు మీకు అట్లా ఓపిక లేదనుకోండి, శక్తి లేదు, నేను 108 కొబ్బరికాయలు నేనే కొట్టలేను, నాకు గూడ నొప్పి పుడుతుంది, చేయి నొప్పి పుడుతుంది అన్నప్పుడు మొక్కుకుని నేను కొట్టిస్తా అనండి, కొడతా అనకండి.
ఓకే.
అవును.
ఏదైతే వాగ్దానం చేశామో అది నెరవేర్చాలి అనని ఏం చేస్తారంటే కొబ్బరికాయ శాంతం పగలకుండా ఊరికి అట్ట అనేసి కొద్దిగా నెర్రిచ్చ కానీ పక్కన పడేస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు. కొబ్బరికాయని శాంతం పగలగొట్టాలి.
పూర్తిగా పగలగొట్టాలి.
అది రెండు భాగాలుగా అవ్వాలి. వీలైతే ఆ కొబ్బరి జలాల్ని దేంట్లో కన్నా ఓ పాత్రలోకి పట్టి స్వామివారి అభిషేకానికి కానీ లేకపోతే మళ్ళీ నైవేద్యానికి కానీ దాన్ని వినియోగించవచ్చు.
ఆహా!
తర్వాత భక్తులందరికీ దాన్ని ప్రసాదంగా మనం ఇవ్వచ్చు.
ఆహా!
ఈ తప్పు మటుకు ఎవరు చేయకూడదు. ఇది మటుకు చాలామంది చేస్తున్న తప్పు అది.
హుహు. హ్మ్.
కొబ్బరికాయ శాంతం పగలకుండా కొట్టటం,
హుహు.
ఎవరి చేతైనా కొట్టించటం. ఆ మొక్కు మీరు ఎలా మొక్కుకుంటారో అలాగే నెరవేర్చుకోండి.
ఆహా!
ఇంకొక పెద్ద తప్పిదం ఏంటంటే ఈ కొబ్బరికాయలకి పసుపు రాచి నీళ్లతో కడిగి ముందు వాటికి పసుపు రాచి బొట్లు పెట్టి కొడతారు.
హ్మ్. ఆ! అవును.
ఎంత తప్పంటే అంత తప్పమ్మా.
హ్మ్.
ఎందుకంటే కొబ్బరికాయ సహసిద్ధంగా చాలా శుద్ధి కలిగింది.
అవును.
మళ్ళీ నువ్వు నీళ్లతో శుద్ధి చేయటానికి నువ్వెవరు కదా.
హ్మ్. అవును.
మళ్ళీ పసుపు రాయటం, మళ్ళీ బొట్టు పెట్టటం, ఇలా కనుక చేసి ఏవైనా దేవాలయాల్లో మీరు గనక కొడితే అది అసలు చాలా తప్పు.
హ్మ్.
దాన్ని ఏమంటారంటే బలి అంటారు, బలిహరణ.
ఆహా!
మీరు నిమ్మకాయకైనా సరే పసుపు రాచి బొట్టు పెట్టి కొడితే బలిహరణ, బలి.
హ్మ్. ఆహా!
మీరు ఈ కొబ్బరికాయలకి పసుపు రాచి బొట్టు పెట్టి కొట్టే విధానం అప్పుడు కూడా కడగకూడదు.
హ్మ్.
మీరు గ్రామ దేవతల దగ్గర చేయాలి.
ఆహా!
ఎందుకంటే ఇతరులు ఎవరైనా ఏదో కొద్దిగా మేకపోతులని గొర్రెపోతులని మొక్కుకుంటారు కదమ్మా.
హ్మ్. అవును.
అవి తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు. తినేవాళ్ళైతే ఏ పనైనా చేయొచ్చు.
హ్మ్.
తినని వాళ్ళు ఉంటారు కొంతమంది, అమ్మవార్లకి కొలుచుకునేవాళ్ళు గ్రామ దేవతల్ని.
అవును. హ్మ్.
వాళ్ళు తినరు కాబట్టి ఇట్లాంటి బలులు మొక్కుకునే మొక్కులు మొక్కుకోకూడదు. కాబట్టి అప్పుడు 108 కొబ్బరికాయలు కొడతామని మొక్కుకుని ఈ రకంగా చేయాలి.
హుహు.
అప్పుడు 108 కొబ్బరికాయలు ఈ పసుపు పెట్టి బొట్టు పెట్టి కొట్టడం వల్ల ఒక బలితో సమానము అని శాస్త్రం చెప్పబడింది.
ఆహా! హ్మ్. ఆహా! అమ్మ, ఇప్పుడు కొబ్బరికాయలు చూస్తే కొంతమంది పగలగొట్టినప్పుడు నల్లగా అయిపోవడం, కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది.
అవును,
అది ఎందుకమ్మా అలాగా?
నల్లగా కుళ్ళిపోవటం అంటే ఏం లేదండి, మీ దగ్గరున్న ఏదైనా గ్రహ బాధలు కానీ ఇంట్లో సమస్యలు కానీ ఉంటే తీరిపోతాయి.
హ్మ్.
తర్వాత మీరు అడగండి ఇంకోటి ఏంటంటే కొబ్బరికాయలో పువ్వు ఒకటి వస్తుంది, వస్తుంది కదా.
అవును. పువ్వు కూడా వస్తుంది. చాలా మంది తినొచ్చంటారు.
అవును, అది తినచ్చు. అయ్యో చాలా చాలా రుచిగా ఉంటుంది.
ఇంకొంతమంది అదృష్టం వచ్చేసింది అంటారు. హ్మ్.
కాబట్టి రెండు విధానాల్లో తప్పు లేదు. చక్కగా పువ్వు వచ్చినా కూడా మంచిదే, ఒకవేళ కుళ్ళిపోయినా కూడా అది మీ మీద అంతా దోషం అంతా తొలగిపోయినట్టే.
హుహు. హుహు.
కాబట్టి
ఇంకొంతమంది ఏదో అరిష్టం జరగబోతుంది అని అనుకుంటుంటారు.
అయ్యయ్యో తప్పండి. ఎప్పుడు మనం ఏదైనా మంచి కిందే పరిగణలోకి తీసుకోవాలి, ఆ చెడు కింద మటుకు కాదు.
హ్మ్. ఆహా!
నిజంగా అమ్మ, చాలామంది కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు నల్లగా అయిపోయింది, పాచిపోయింది, పాడైపోయింది, ఏదో జరుగుతుందని చెప్పి భయపడుతూ ఉంటారు.
<laughs> అవునవును. బాధపడిపోతూ ఉంటారు దాని గురించి. అవును.
ఇంకో 2, 3 కొడితే ఆ 2, 3 కూడా కుళ్ళిపోయాయని చెప్పి అదొక భయం అనుకుంటూ ఉంటారు వాళ్ళు.
అవునవును. అవునవును. అవునవును.
ఇదేంటి ఇలా జరిగింది నాకు చాలా టెన్షన్. కొంతమంది హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అంటే ఏదో జరిగిపోతుంది, ఇంక అయిపోయింది సీన్ అనే విధంగా ఉంటారు చాలామంది.
<laughs> అవునవును. అవునవును.
నిజంగా అది కూడా మనకేదో అరిష్టం జరగబోయేది ఈ రూపంలో పోయింది అని అనుకోవాలని మీరు అంటున్నారు, పాజిటివ్గా ఉండాలి అని చెప్పి.
అవునండి. అవును. ఆ! అవునవును.
ఓకే, నిజంగా అమ్మ చాలా చక్కటి విషయాలు చెప్తున్నారు, ధన్యవాదాలు.
<chuckles>